హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మరొక ఉదయకాల సమయాన్ని దేవాది దేవుడు మనకు అనుగ్రహించారు. దేవుని ప్రశస్త నామమునకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము ఆదికాండ గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము ఆదికాండ గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. నేను నీతో చెప్పునది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడువనని దేవాది దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. ఈ వాగ్దానము ఆనాడు యాకోబునకును ఈనాడు దేవుని ఆశీర్వాదం కొరకు, దేవుని కార్యముల కొరకు ఎదురు చూస్తున్న నిరీక్షణ కలిగిన ప్రతి ఒక్కరికును దేవుడు అనుగ్రహించినది. గమనించండి ప్రియులారా, ఆనాడు యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి వెళుచున్నప్పుడు దేవుడు అతనితో మాట్లాడి వాగ్దానం చేసి ఉన్నారు. అలాగే ఈనాడు క్రీస్తు ద్వారా శ్రేష్టమైన ఆశీర్వాదములను పొందినటువంటి మనందరికీ కూడా దేవుడు ఈ మాటను అనుగ్రహిస్తూ ఉన్నారు. దేవుడు మనలను విడిచిపెట్టువాడు కాడు, మన పక్షంగా పోరాడువాడు, మన కొరకు నిలవబడువాడు, మనకు సమస్తమును ధారాళముగా దయచేయువాడు. ఆయన మనకి ఏదైతే వాగ్దానం చేసి ఉన్నారో, ఆయన మనకి ఏదైతే మాట ఇచ్చి ఉన్నారో, మన పక్షంగా ఏ ఆలోచన అయితే కలిగి ఉన్నారో దానిని నెరవేర్చే వరకు కూడా ఆయన మనలను విడిచిపెట్టేవారు ఎంత మాత్రము కూడా కాదు. ఆయన మన పక్షంగా తన ఆలోచనను నెరవేర్చేవాడు, తన ఆశీర్వాదమును నెరవేర్చేవాడు, తన యొక్క చిత్తాన్ని నెరవేర్చేవాడని చెప్పటంలో ఏ సందేహము కూడా లేదు. ఈనాడు చాలామంది మనుష్యులు మాట ఇచ్చి నెరవేర్చేవారిగా ఉండరు, కానీ దేవుడు మాత్రం తానిచ్చిన మాటను నెరవేర్చేవాడు. తానిచ్చిన వాగ్దానాన్ని మరువక నిత్యము తన ప్రజల విషయములో వాటిని సఫలపరుచుట కొరకై తన మార్గాలను సరళం మన మార్గాలను తాను సరళం చేసే దేవుడిగా ఉన్నాడనటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు, దానిని నెరవేర్చాడు, దానిని నిశ్చయంగా జరిగించాడు. అలాగే యాకోబుకు దేవుడు వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా ఆయన నెరవేర్చారు. అలాగే మన విషయంలో కూడా ఎన్నటికీ మనలను విడువనని దేవుడు వాగ్దానం చేశాడు. మన కొరకు స్థలము సిద్ధపరిచిన వెళ్ళిన దేవుడు సదాకాలం మీరు నాతో ఉంటారని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని కూడా ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. ఈ లోకంలో తాత్కాలికంగా కలిగేటువంటి శ్రమ, ఇరుకు, ఇబ్బందులు ఏవైనా దేవుడు మనలను విడిచిపెట్టక అంతము వరకు ఆయన మనలను కాపాడువాడు, తనను చేర్చుకునే వరకు మనలను ఎడబాయనివాడు. మనతో చెప్పింది ఆయన నెరవేర్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో కలిగే ఏ పరిస్థితిని బట్టైనను నువ్వు భయపడకు. ఏలయనగా దేవుడు సమస్త కార్యములను నీ ఎడల నెరవేర్చబోతూ ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ మాటలను మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమెన్. పరిశుద్ధ తండ్రి, మీ మాటలు విన్న ప్రతి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ వాగ్దానాలను నెరవేర్చుమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి ఈ మనవులు అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. దేవదేవుని మహాకృప ప్రతి కుటుంబానికి తోడై ఉండునుగాక. Amen, amen, amen.